ఫ్రెండ్స్ ఈ రోజు మీకు ఒక బండి చూపిస్తాను ఇది బండి బోర్కి వచ్చేసింది ఈ బండి మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ బండిని బోర్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను బోర్ చేయాల్సిన ఆ పనే లేదు మీకు మెకానిక్ దగ్గర కలిసిన పని లేదు అసలు బండి దగ్గర చూపిస్తాను బండి స్టార్ట్ చేస్తున్నాను బండి స్టార్ట్ చూపించు చూసారా ఎట్లా స్మోక్ వస్తుందా బండి ఎంత స్మోక్ వస్తుందో చూడండి ఫుల్ స్మోక్ వచ్చేస్తుంది బండి బండి అయితే బోర్కి వచ్చింది ఇది మీకు ఒక్క రూపాయి బండి అయితే ఆఫ్ చేస్తున్నాను బండి ఆఫ్ చేసి ఒక సింపుల్ వర్క్ చేయాలంటే ఏం పని చేసే పని లేదు ప్లగ్ అడాప్టర్ ఇది పక్కా పెట్టేసేయండి జస్ట్ ప్లగ్ ఓపెన్ చేయండి అంతే ఏం చేయాల్సిన పని లేదు మీరు హెడ్ ఓపెన్ చేయాల్సిన పని లేదు మెకానిక్కి ఎనిమిది వేల రూపాయలు పదివేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పనే లేదు మీకు ఒక్క రూపాయికి కూడా ఖర్చు లేదు ఈజీగా మీ ఇంట్లో కూర్చొని మీరే చేసుకోవచ్చు ప్లగ్ తీశాను ఈ ప్లగ్ మాత్రం బయట తీస్తున్నాను ప్లగ్ బయట తీసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇలాంటి సిరింజ్ ఒకటి తెచ్చుకోండి అంతే ఇంకేం పని లేదు మీ దగ్గర ఆల్రెడీ పాత ఏమైనా ఇంట్లో ఉంటే చూసుకుని ఒకసారి ఈ పాత చిరంజ్తో పెట్రోల్ ఇది పెట్రోల్ ఇది పెట్రోల్ బండి పెట్రోలే మీకు బండి పెట్రోల్ ఏం చేస్తారంటే పెట్రోల్ అంటే చాలు ఓకే ఒకసారి మీకు ఇది ఒక్కటే పెట్రోల్ మీకు ఖర్చు గేమ్ లేదు అది కూడా మీ బండిలో తీసుకొని మీ బండిలో పెట్రోల్ తీసుకొని మీరే మీ బండికి తీసుకురా ఎక్కడ తీసుకోండి ఇక్కడ తీసుకొచ్చి ప్లగ్ తీసేసాం కదా బయటికి ప్లగ్ బయటికి తీసేసాం కదా ఈ ప్లగ్ బయటికి తీసేసిన తర్వాత దీంట్లో వచ్చేసి ఈ ప్లగ్ హోల్లో ఈ పెట్రోల్ ఉంది కదా ఈ పెట్రోల్ని ప్లగ్ హోల్లో కొట్టండి అంతే ఇంకా మీకు ఒక్క రూపాయి ఖర్చు లేదు చూసారా అయిపోయింది పెట్రోల్ కొట్టేశాను ఇంకా మీరు చేయాల్సింది ఏమి లేదు ఒకసారి ఏం చేస్తారంటే ఇది మీ సొంతగా మీరే తీసుకోవచ్చు మెకానిక్తో పని లేదు లేదు ఒకసారి నేను చూపిస్తాను ఇది వచ్చేసి ఒకసారి ఏం చేస్తారంటే ఇలా పెస్టన్ ఉంటుంది కదా పెస్టన్కి ఎట్లా మీరు మీరు కిక్ కొట్టారు కిక్ కొట్టారనుకోండి ఆ పెస్టన్ లోపల రింగ్స్ ఉంటాయి ఆ రింగ్స్ ఏమంటే బోర్ బోర్కి వచ్చినప్పుడు అవి కార్పర్తో పట్టేసేసి ముందుకు అది కదలవు అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఈ పెట్రోల్ కొడుతున్నారు కాబట్టి ఈ పెట్రోల్ వల్ల ఆ రింగ్స్ అనేది ఆ కార్బన్ కంప్లీట్ ఓపెన్ అయిపోయి ఆ రింగ్స్ అనేది ఓపెన్ అయిపోయి మీకు బండి బోర్ అనేది బోర్ కంప్లీట్ పోతుంది సార్ ఇట్లా ఒక నాలుగైదు సార్లు కొట్టండి ఎంటీ ఇలా కొట్టిన తర్వాత ఓకే అయిపోయిందా నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ ప్లగ్గని కొంచెం నీట్గా కరగండి అంతే ప్లగ్ని నీట్గా ఒకసారి కడుక్కోండి ఇలాగా ఇలా కడిగిన తర్వాత ఏం చేస్తారంటే ఖాళీ ప్లగ్ పెట్టేసేయండి అయిపోయింది ఇలా ప్లగ్ పెట్టేసిన తర్వాత మీరు బోర్ చేసేసారు మీకు ఆ స్మోక్ అనేది రాదు ఓకేనా మీకు అది కూడా ఓకే ప్లగ్ అయితే ప్లగ్ అయితే పెట్టేస్తున్నాను ప్లగ్ అడాప్టర్ పెట్టేస్తున్నాను చూడండి ప్లగ్ అడాప్టర్ పెట్టేసాను ఇప్పుడు బండి వచ్చేసి ఒక నాలుగైదు సార్లు కిక్లు కొడతాము తాళం ఆఫ్ చేశాను చూడండి తాళం ఆఫ్లో ఉంది ఆఫ్లో ఉంది ఇప్పుడు కిక్ కొడుతున్నాను దీంట్లో వల్ల నాలుగు నాలుగైదు సార్లు కొట్టుకోవటం వల్ల ఏమైందంటే ఆ ఫెస్టన్ రింగ్స్ అనేవి ఓపెన్ అయిపోతుంది పెట్రోల్ కొట్టాం కాబట్టి అది ఏం చేస్తుంది అంటే ఆ పెస్టన్ దిక్స్ అంటే ఓపెన్ చేసేస్తే సో అప్పుడు బోర్ ప్రాబ్లం మీకు ప్రాబ్లం రాదు ఇక సో ఇలా నాలుగైదు సార్లు కొట్టుకోండి కిక్ ఓకే కొట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే తాళం ఆన్ చేసి బండి స్టార్ట్ చేస్తున్నాం చూసారా స్మోక్ వస్తుందా అయిపోయింది బోర్ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయింది మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు మీరు ఇంటి దగ్గరే కూర్చొని ఫ్రీగా మీరంతా మీరే మీరంతకీ మీరే చూసుకొని మీరే ఓపెన్ చేసుకోవచ్చు చూసారా బండి స్టార్ట్ చేస్తున్నాను బండి స్టార్ట్ చేస్తాను పొగ ఏదో రావట్లేదు చూడండి కింద చూడండి మీకు ఒక్కసారి కూడా పొగ రాదు చూసారా బండి బోర్ చేయటం అయిపోయింది మీకు లైఫ్లో ఇంకా ప్రాబ్లం రాదు ఇది అసలు మ్యాటరు